అటువంటి మా రాజమహేంద్రవరం పెన్షనర్ అసోసియేషన్ మెంబర్లందరూ కూడా స్వాగతం, సుస్వాగతం. ఇవాళ డిసెంబర్ 17 మాకు నేషనల్ పెన్షనర్స్ డే. అది ఎందుకు జరుపుకుంటున్నాము అని అంటే, పూర్వం పెన్షన్ అనేది ప్రభుత్వం దయాధర్మభిక్ష మీద ఇవ్వడం తప్ప పెన్షన్ అనేది రైట్గా లేదు. అయితే మాకు పెన్షన్ పితామహుడు అని చెప్పుకోవాలైనా డికే నకారా గారని, ఆయన డిఫెన్స్ నేవల్లో పనిచేశాడు. పనిచేసి ఈ స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్కి ఇది చాలా అన్యాయం జరుగుతుందని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్తో ఆయన పోరాడాడు. పోరాడినప్పటికీ కూడా ఆయన్ని ఎవరు లెక్క చేయలేదు. తరిగదా ఆయన చాలా రకరకాల హింసలు పెట్టారు ఆయన్ని, మానసికంగా కూడా. ఆయన ఏం చేశాడంటే తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సుప్రీంకోర్టుకి వెళ్ళి సుప్రీంకోర్టులో ఆయన ఈ పెన్షన్ అనేది వాళ్ళకి రైట్ తప్ప ఇది ఆబ్లిగేషన్ ఏం కాదు అని చెప్పి ఆయన సుప్రీంకోర్టులో కేసు వేయడం, 17 డిసెంబర్ని సుప్రీంకోర్టు ఒక తీర్పుని ఇవ్వడం జరిగింది. అది చరిత్రాత్మకమైన తీర్పు. అది ఏంటంటే పెన్షన్ అనేది దయాధర్మభిక్ష కాదు, వాళ్ళకి రైట్. 30-40 సంవత్సరాలు చేసిన వాళ్ళకి పెన్షన్ తీసుకునే హక్కు ఉందని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన అప్పటి నుంచి కూడా పెన్షన్ అనేది స్టేట్లో కానీ సెంట్రల్లో కానీ రూల్ ప్రకారంగా ఎంత ఇవ్వాలనేది దాని ప్రకారంగా ఇస్తా ఉన్నారు. అలాగే 5 సంవత్సరాలకు ఒకసారి పిఆర్సీ వేసి ఈ మనకు ఏదైతే ఎంప్లాయీస్కి ఈ పిఆర్సీ ఇస్తున్నారో అదే పిఆర్సీని పెన్షనర్స్ కూడా ఇవ్వడం అనేది అది ప్రభుత్వం ఈ ఆర్డర్ ప్రకారంగా చేసినటువంటి ఒక విప్లవాత్మకమైన మార్పు. అయితే ఆ తేదీ 17/12 తేదీని మేము నేషనల్ పెన్షనర్స్ డేగా ప్రకటించుకోవడం జరిగింది. ఆ తీర్పు తెచ్చినటువంటి డికే నకారా గారిని మేము ప్రతి సంవత్సరం కూడా ఆయన స్మరించుకోవడం, ఆ సందర్భంలో మేము ఏం చేస్తున్నామంటే 70 సంవత్సరాలు నిండిన అందరికీ కూడా సన్మానాలు చేస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం మరి మేము 43 మందిని సన్మానం చేయడానికి వాళ్ళందరినీ కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. ఇవాళ ఈ కార్యక్రమం చాలా దిగ్విజయం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా మా డిస్ట్రిక్ట్ ట్రెజరీ ఆఫీసర్ గారు అయినటువంటి ఎన్ సత్యనారాయణ గారు ముఖ్య అతిథిగా ఇచ్చేశారు. అలాగే పూజా విహారీ గారు, ఆయన అసిస్టెంట్ ట్రెజరీ ఆఫీసరు ఏటీఓ గారు, ఆయన కూడా గెస్ట్ ఆఫ్ ఆనర్గా పిలిచాం. వారందరూ వచ్చేసి ఈ మనకున్నటువంటి పెన్షన్ తీసుకునేటప్పుడు కొంతమందికి కొన్ని రకాల ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. ఆ డేట్ ఆఫ్ బర్త్లు గారు కానివ్వండి, ఇవన్నీ కూడా ఇటువంటి కొన్ని కొన్ని జరుగుతూ ఉంటే అవన్నీ కూడా ఆయన చాలా మంచి మనసుతోటి అబ్జెక్షన్లు ఏమీ లేకుండా చాలా చక్కగా మాకు సహకరిస్తున్నారు. ఆయన కూడా వచ్చి మీకు ఏదైనా ఉంటే మేము తప్పకుండా చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అయితే ముఖ్యంగా ఇవాళ ఇక్కడ బిల్డింగ్ కడతా ఉన్నాం మేము. మాకు 1976 నుంచి కూడా ధర్మంచర కమ్యూనిటీ హాల్లో ఓ రూమ్ ఇవ్వడం అదే పెన్షనర్స్ కింద జరిగిపోయింది అప్పుడు. అయితే ఆ రోజుల్లో మరి మా జగన్నాథరావు గారు లాంటి వాళ్ళు కొంత డబ్బు పోజేసి అదంతా ఎఫ్డీలో పెట్టి కొంత డబ్బును మరి బిల్డింగ్కి ఎప్పుడన్నా ముందు ముందు కట్టుకుని దానికి ఉపయోగించుకోవడం కోసం ఎఫ్డీలు వేయడం జరిగింది. ఆ అమౌంట్ ఇవాళ 17 లక్షల రూపాయలు పైన వచ్చింది. ఆ డబ్బుతోటి తర్వాత మళ్ళీ మేమందరం కూడా బయట వాళ్ళు ఎవరు లేకుండా మేమందరం కూడా డొనేషన్లు వేసుకుని ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి ముందుకొచ్చాం. దాంట్లో ముఖ్యంగా మరి జగన్నాథరావు గారు 2 లక్షల రూపాయలు అనౌన్స్ చేయడం ఇవ్వడం జరిగిందండి, 2 లక్షలు. తర్వాత అదే రకంగా నేను కూడా ఒక 2 లక్షల రూపాయలు నేను కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మాకు ఏవి వెంకటరాజు గారని ఆయన మా కన్స్ట్రక్షన్ ఇంజనీరు, ఆయన 1 లక్ష రూపాయలు కూడా ఇచ్చి ఆయనే కన్స్ట్రక్షన్ అంతా ఆయన ఫ్రీగా మా కన్సల్టింగ్ చేస్తా ఉన్నాడు. అది గ్రౌండ్ ఫ్లోర్ కూడా కంప్లీట్ చేసాం. ఇకపోతే ఫస్ట్ ఫ్లోర్ మాత్రం వర్క్ అవుతా ఉంది, దానికి ఫండ్స్ లేవు. ఇవాళ చాలా మంది మా మిత్రులు వచ్చి ఒకరు 25,000, ఒకరు 10,000, 5,000 చొప్పున చాలా మంది కూడా ఇవాళ డొనేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ సహకారంతో ఫస్ట్ ఫ్లోర్ కూడా కంప్లీట్ చేసుకుంటే మాకు ఒక సొంత భవనం అనేది ఇవాళ మేము సాధించుకోగలుగుతామని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం. మరి ఈ సందర్భంలో ఇచ్చేసినటువంటి వాళ్ళందరినీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని మా స్టేట్ లెవెల్లో కూడా వాళ్ళకి చెప్పడం కూడా జరిగింది. స్టేట్ లెవెల్లో కూడా అన్ని ప్రాంతాల్లోనూ ఈ మన స్టేట్లో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లోనూ కూడా ఈ నకారా గారికి నివాళులు అర్పించడం, ఈ పెన్షన్ జరుపుకోవడం కూడా జరుగుతూ ఉంది. ఇది స్టేట్ వైడ్ జరుగుతున్నటువంటి కార్యక్రమం. దానిలో మేమందరూ కూడా పార్టిసిపేట్ చేసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఇవాళ రమారమి 150 మంది పైన ఇక్కడ అటెండ్ అవ్వడం జరిగింది. ఇక్కడ రాజమండ్రిలో కూడా వాళ్ళకి ఈ 70 సంవత్సరాలు 1/1/2025 నుంచి 31/12/2025 మధ్యలో 70 సంవత్సరాలు నిండిన వాళ్ళందరికీ కూడా ఇవాళ సన్మానం చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా చాలా హ్యాపీగా మరి పెద్దవాళ్ళైనా సరే వాళ్ళు గుర్తుండిపోయేలాగా మేము ప్రతి లాస్ట్ ఇయర్ కూడా అలాగే చేసాం. ఈ సంవత్సరం కూడా అదే పద్ధతిలో చేయడం జరిగింది. దానికి అందరూ సహకరించినందుకు మా మిత్రులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
S Nakarao గారు అని ఆయన మాకు అంతమందికి గాడ్, దేవుడు లాంటి వాడు. ఆయన్ని స్మరించుకుంటూ డిసెంబర్ 17వ తారీఖుని ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ 15వ తారీఖుని పెన్షన్ డే కింద మొత్తం ఆల్ ఇండియా లెవెల్లో అంతమంది సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఆయనకు మాకు అంతమందికి కూడా, మీ అంతమంది కూడా అంటే ఆయనకి ఎంతో రుణపడి ఉన్నాం. ఈ రేపు కొన్ని రోజులు పోతే ఈ పెన్షన్ కూడా ఉండదని వదంతులు వస్తున్నాయి. పెన్షన్లో కూడా కట్ చేస్తారు, 10% కట్ చేస్తారు. 72 నుంచి రివ్యూ చేసి పెన్షనర్స్ని రేపు పార్లమెంట్లో 10% 15% కట్ చేసే విధంగా వాళ్ళు ఒక యాక్ట్ తీసుకురావడానికి అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రయత్నం చేస్తోంది. దానికి అది కానీ వస్తే మొత్తం పెన్షనర్స్ అంతమంది కూడా సుప్రీంకోర్టుని అప్రోచ్ అవడానికి సిద్ధంగా ఉన్నారు. దానికి మన పెన్షనర్స్ అంతమంది కూడా ధనరూపేణ సుప్రీంకోర్టు ఖర్చుల నిమిత్తం ధనరూపేణ సహకరించి all India state government pensioners association federation వాళ్ళకి అంతమందికి కూడా మన మద్దతు తెలియజేసి ధనరూపేణ మనం కూడా దాంట్లో సభ్యులుగా ఉంటే సుప్రీంకోర్టు నుంచి మనకి అనుకూలంగా ఒక తీర్పు తెచ్చుకోవాల్సిందని కోరుతున్నాను.
ఉంటారు, వాళ్ళ దగ్గరే ఉంటారులే అని ఏ విధమైన బెనిఫిట్స్ పెన్షనర్స్కి ఇవ్వటం లేదు. దీనివలన ప్రభుత్వం చాలా వెనకబడిపోతుంది. రాబోయే కాలంలో ప్రభుత్వాలు చాలా మోసాలు చేసేలాట్టుగా మాకు అందరికి కూడా కనిపిస్తుంది. ఇతర దేశాలతోటి పోల్చుకుంటే వాళ్ళు వాళ్ళ దేశ అయ్యే ఇక్కడ కొన్ని పనులు మాత్రం వాటి మీద వసూలు ఆ విధంగానే ఫాలో అయిపోతున్నారు. కానీ వచ్చి పిల్లల కేటెక్ విద్యలోను, ఉద్యోగం విద్యలోను, మెడికల్లోను పూర్తి అవగాహన ఉంటుంది కనుక వాళ్ళకి కంపల్సరీగా ఒక నిమ్స్ ఉందండి, హైదరాబాద్ నిమ్స్, అది ఒక బంగారం లాంటి హాస్పిటల్. ఏ ఆంధ్రప్రదేశ్లో నిమ్స్ లాంటి హాస్పిటల్ ఎందుకు లేదు? దాంట్లో ఏ జబ్బుకి వెళ్ళినా కనీసం గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక ఆర్టికల్ కేర్ తీసుకోవడానికి ఏముండదు. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిపోతే వాళ్ళు వచ్చేటప్పటికి వీడు చచ్చిపోతున్నారు. రీఎంబర్స్మెంట్ అంటున్నారు, కోట్ల రూపాయలు రీఎంబర్స్మెంట్ వాళ్ళకి బాకీలు ఉన్నాయి, చేంజ్ చేసుకుంటున్నారు. 5 లక్షలు అయితే 1 లక్ష రూపాయలు కూడా రావట్లేదు. పోనీ రీఎంబర్స్మెంట్ ఇంత అయిందని పంపిస్తుంటే దాన్ని బుట్ట దాఖలా చేసేస్తున్నారు. అసలు ఏ విధమైన ఉపకారం కూడా ప్రభుత్వాల నుంచి రావడం లేదు. దీని మీద ఫ్యూచర్లో వాళ్ళకి ఒకేసారి దానికి ఉన్నటువంటి వాళ్ళ రియాక్షన్ ఖచ్చితంగా వాళ్ళు అనుభవించి తీరుతారు. ఈ అన్ని కూడా ఒకేసారి గూడు కట్టుకుని గూడు కట్టుకుని ఒక పెద్ద ఉప్పెనలాగా ప్రభుత్వం మీద తిరుగుబాటు వస్తుంది.
కాబట్టి ముందుగానే చెప్తున్నాం ప్రభుత్వాలకి, మేమందరం కూడా మాకు పూర్తి సహాయ సహకారం అందించకపోతే మా ఆరోగ్య రీత్యా కానీ, మా పిల్లల విద్యా సమస్యలు కానీ, ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లోనూ హెల్త్ కేర్ ఉండాలి. ప్రైవేట్ హాస్పిటల్కి మేము వెళ్ళాం, వెళ్ళిన వాళ్ళు ట్రీట్మెంట్ మమ్మల్ని చాలా చీప్గా చూస్తున్నారు. ఈహెచ్ఎస్ అంటంతో ఎవడో పలకరించట్లేదు. రాజమండ్రిలో ఎవరు ఆఖరికి పంటి నొప్పి లేదు, కంటి నొప్పి లేదు, మాకు రావట్లేదు అంటున్నారు. ఎందుకంటే మీరు ఇవ్వట్లేదు, మమ్మల్ని చాలా వీక్గా చూస్తున్నారు. దాని మీద మీరు దృష్టి పెట్టకపోతే దాని పర్యవసానం చాలా తీవ్రంగా ఉంటుంది. దాన్ని ఖచ్చితంగా మీరు అనుభవించి తీరుతారు. ఎప్పటికైనా మీరు ఆలోచించి, మేమే కాదు చాలా మంది బాధపడుతున్నాం. ఈరోజు చెప్తున్నాం, 32 కోట్లు ఉందా బాకీలు? 32. గవర్నమెంట్ హాస్పిటల్లో మాకు హెల్త్ కేర్ వద్దు. గవర్నమెంట్ హాస్పిటల్ని నిమ్స్లా తయారు చేసి ఏ జబ్బుకైనా సరే దాంట్లో డాక్టర్ ఉండేలాగా మేము కోరుకుంటున్నాం. ఇక్కడ నిమ్స్ హాస్పిటల్ రాజమండ్రిలో పెట్టండి, ఏలూరులో పెట్టండి, విజయవాడలో పెట్టండి, కాకినాడలో పెట్టండి, వైజాగ్లో పెట్టండి. మా ఎంప్లాయీస్ ఏ హాస్పిటల్కి వెళ్ళాం, గవర్నమెంట్ హాస్పిటల్లోనే చేయించుకుంటాం. గతంలో గవర్నమెంట్ హాస్పిటల్లో చేయించుకున్నాం. ఏ క్లాసు బోన్ స్పెషలిస్ట్ ఉండేవాడు, ఏ క్లాసు సర్జరీ ఉండేవాడు. ఇప్పుడు ఎందుకున్నాడు? పోనీ లేకపోతే మీరు పెట్టుకోలేరు, డబ్బులు ఇవ్వలేరు, తీసురండి డ్యూటీ డాక్టర్ కింద తీసురండి. మరి కాలేజీలో గెస్ట్ లెక్చర్స్ లాగా గెస్ట్ డాక్టర్ లాగా తీసురండి. మాకు అక్కడ చేయించండి హార్ట్ ఆపరేషన్లు. వాళ్ళ దగ్గర మాకు వద్దు, వాళ్ళు ఏం వేస్తున్నారో తెలియదు, ఏం తీసుకుంటున్నారో, మీరు ఏం డబ్బులు ఇస్తున్నారో తెలియదు. ఇదంతా కూడా చాలా క్లమ్జీ క్లమ్జీ చేసేసి చాలా న్యూసెన్స్ చేసేస్తున్నారు. కాబట్టి మమ్మల్ని ఒక గౌరవంతో రిటైర్డ్ అయిన ఉద్యోగస్తులను కూడా ఒక మనిషిలాగా మానవత్వంతో మీరు అందరూ చూడాలని, రాబోయే కాలంలో ఇందులో కొంతమంది అయినా నాయకులు వాళ్ళందరికీ అన్ని బాగానే జరుగుతున్నాయి. రిటైర్మెంట్ పెన్షన్లు వస్తున్నాయి, 2 సార్లు రిటైర్ అయితే 2 సార్లు చేస్తే 2 సార్లు వస్తున్నాయి. ఉద్యోగం ఏమైనా రిపేర్ వస్తే బాడీకి ఎక్కడెక్కడికో మేజర్ హాస్పిటల్ పంపించి లక్షల ఖర్చులు అవుతున్నాయి. కానీ మా వంతు మాత్రం చాలా శీతకన్నా వేసి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నది ప్రభుత్వం. మేము కట్టిన డబ్బులు ఇన్సూరెన్స్ మార్చేయండి, లేకపోతే మీరు ఎవరో ఇన్సూరెన్స్ మా డబ్బులు 2 కట్ చేస్తున్నారు పెన్షన్ నుంచి, దానికి ఏ స్టార్ ఇన్సూరెన్స్ వచ్చి సార్కి మాకు డైరెక్ట్ చేసేయండి. మేము వాళ్ళతో మాట్లాడుతున్నాం. మొత్తం రిపేర్ వస్తే బాడీకి మొత్తం రిపేర్ వస్తే ఏ జబ్బు వచ్చినా చేయాలి. ఈ జబ్బుకే ఉంది, ఈ జబ్బుకే లేదు, మేము పంపిస్తున్నాం, అందులో మీది రాలేదు, ఇది మీరు డబ్బులు చేయించుకోవాలి, ఈ టెస్ట్ డబ్బులు చేయించుకోవాలి. ఇదేం గొడవ అండి, ఇది ఎక్కడ గొడవ అండి? అదే మాకు గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ ప్రొవిజన్ పెట్టారనుకోండి, మేము ఏ సార్ బయట హాస్పిటల్కి వెళ్ళలేదు, మీరు ఊరికే చూసి ఆ ఇతర దేశాలతో మేము కలిసిపోయాం, మనం అందరూ ఇండియా భారతదేశం ఇతర దేశాలతో పోటీ పడిపోతుంది అని మీరు గొప్పలు చెప్పుకోవడం కాదు. మీరు ఆ పోటీ పడి ఏదో ఇంటర్నల్ గా పోటీ పడి ఇంటర్నల్ గా బాగు చేయించండి. మీరు ప్రైవేట్ డాక్టర్లని పెంచుతున్నారు తప్ప గవర్నమెంట్ హాస్పిటల్లో అసలు కావాల్సిన దానికి అవసరమైతే ఉపయోగపడే దాన్ని మాత్రం నీరు కారుస్తున్నారు. దాన్ని మీరు రెక్టిఫై చేసుకోండి. మమ్మల్ని మానవుల్లా చూడండి, మానవతా దృక్పథంతో చూడండి. మీకు ఏ విధంగా అయితే ఎంప్లాయీస్ ఎమ్మెల్యేలు ఎంపీలకి పొలిటికల్ లీడర్స్కి ఏవైతే పెన్షన్ ఇస్తున్నారో మా 2004 నుంచి రిటైర్ అయిన వాళ్ళకి కూడా మీరు అదే పెన్షన్ విధానం అవలంబించండి, లేదా వాళ్ళకి తీసేయండి.